సంతబొమ్మాలి మండలం కాపు గోదావరి వలసలో వాతాడ యువంత్ మరణం అయితే కలకలం రేపిందనే చెప్పాలి. ఈ కలకలం రేపిన నేపథ్యంలో జీబీ సిండ్రోమ్తో చనిపోయాడంటూ వచ్చినటువంటి కథనం ప్రకారం ఈరోజు శ్రీకాకుళం జిల్లా మెడికల్ బృందం అయితే వారి ఇంటికైతే వచ్చారు. ఇప్పుడు మనతో పాటు శ్రీకాకుళం జిల్లా DM and HO ఉన్నారు. వారిని అడిగైతే మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ ఈ సార్ నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
ఈరోజు ఇప్పుడు వాతాడ యువంత మరణం అనేది యావత్ శ్రీకాకుళం జిల్లానే కాదు, ఆంధ్రాలో ఇది తొలి కేసు. ఒకవేళ ఇది జీబీ సిండ్రోమ్ అయితే ఇది తొలి కేసుగా కూడా పరిగణించాల్సినటువంటి విషయం. అయితే దీ అంటే దీనికి సంబంధించి ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. దానికోసం కొన్ని విషయాలు ఏం చెప్తారు?
అంటే ఇది దురదృష్టకరమైన విషయం అండి. ఈ జీబీఎస్ కేసు అని చెప్తున్నారు, కానీ మనకి సపోర్టింగ్గా వాళ్ళ డాక్యుమెంట్స్ అవి చూస్తే ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ ఓన్లీ ఒక రిపోర్టే జీబీఎస్ అని అనుకూలంగా ఉంది, మిగతావి కన్ఫర్మ్గా మనకి చెప్పలేదు. కానీ జీబీఎస్ ఒకవేళ జీబీఎస్ అయినా కూడా చాలా రేర్ కేస్. అది ఏ రెండు లక్షల మందిలో ఐదు లక్షల మందిలో ఒకసారి ఎవరికో బాబుకి రావచ్చు. మన ఈ మధ్యన మనకు మాత్రము ఎక్కడ మహారాష్ట్రలో వచ్చే తప్ప మన ఆంధ్రప్రదేశ్లో జీబీఎస్ కేసులు రిపోర్ట్ కాలేదు. ఇది అంటే జీబీఎస్ అయినా కూడా ఇంత త్వరగా మరణం సంభవించడం అనేది రేర్. అంటే వచ్చిన సిమ్టమ్స్ వచ్చిన విత్ ఇన్ ఫోర్ డేస్లో ఫైవ్ డేస్లో సీరియస్ అవ్వడం రేర్. తగిన ట్రీట్మెంట్ చేసినా కూడా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి వలన అది మరణానికి దారితీసింది. అయితే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద మనసుతో అవయవదానం చేశారు. దానివల్ల కొంతమంది అంటే చాలామంది దాతలకి మంచి జరిగింది. అయితే ఇది సడన్గా ఇంత ఆన్సే ఎంత సడన్గా తీవ్రంగా అవుతుందో అనుకోలేదు. ఇది చాలా విచారించాల్సిన విషయం.
అయితే ఇది జీబీతో మరణం అని చెప్పేసి మీకు ఎప్పుడు తెలిసింది? ఇది
మాకు నిన్న తెలిసిందండి. నిన్న
అయితే మీ మెడికల్ బృందం అయితే మాకు ఆరో తారీఖే తెలిసింది. మేము ఆరో తారీఖు నుంచి కూడా అలర్ట్గానే ఉన్నాము. అది కూడా మా పై అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేమైతే గ్రామంలో కూడా గ్రామ గ్రామంలో కూడా కంటామినేటెడ్ వాటర్స్ వాటర్ సోర్సెస్ ఎక్కడైతే ఉన్నాయో కూడా గుర్తించడం కూడా జరిగింది. అయితే అవి కూడా కంటామినేటెడ్ కాదు, ప్యూర్గా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఈ మరణం అనేది మొన్న ఫోర్త్న తెలిసింది జీబీ సిండ్రోమ్ అనేది. అయితే తర్వాత కూడా అవయవదానం చేసేందుకు కూడా జెమ్స్ శ్రీకాకుళం అయితే వచ్చారు వాళ్ళు. అదే జెమ్స్ అనేది ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ అనుబంధ సంస్థ. అయితే ఈ జెమ్స్లో కూడా వాళ్ళు ఓమ్ని ఆర్కే నుంచి డిశ్చార్జ్ రూపంలో
జెమ్స్ ప్రైవేట్దండి, గవర్నమెంట్కి అనుబంధ సంస్థ కాదు కాదండి.
ఆథరైజ్డ్ సంస్థ కాదా సార్? పోనీ ఒక అనుకుందాం అంటే జీబీ సిన్ జీ జీబీ సిండ్రోమ్ అనేది ఓమ్ని ఆర్కేలో ఒక ప్రాథమిక నిర్ధారణ ద్వారా తేలింది. అక్కడ తేలినప్పుడు మనకి అవయవదానంకి శ్రీకాకుళం జిల్లా రిమ్ జెమ్స్కి వచ్చింది అవయవదానం. కానీ ప్రభుత్వ అధికారులు ఎందుకు జాప్యం చేశారనేది కుటుంబ సభ్యులు అయితే కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ ఏంటి?
అంటే జాప్యం ఎక్కడుందో ఒకసారి మళ్ళీ విచారణ చేస్తామండి. ఎక్కడ జాప్యం జరిగిందో ఒకవేళ ఉంటే ఎక్కడుందో విచారణ చేస్తాము. అయితే అవయవదానం చేసారు అనేసి మాకు ముందు ఇంటిమేషన్ ఇవ్వాలి అసలు, కానీ మనకి ప్రైవేట్ నుంచి మనకి ఇంటిమేషన్ రాలేదు. ఇస్తే మేము వెంటనే స్పందించేవాళ్ళం, వాళ్ళకి అవయవదానం చేస్తున్నారని యాక్చువల్గా మనకి ఇంటిమేషన్ ఇవ్వాలి.
ఇప్పుడు మలేరియా లాంటి ఎపిడమిక్ వ్యాధులకు సైతం ప్రభుత్వం అనేది రియాక్ట్ అవుద్ది. ఇలాంటి రేర్ కేసెస్లో అంటే ఒక ఒక సర్టి అంటే ప్రాథమిక సర్టిఫికేట్ వచ్చినప్పుడు కూడా ప్రభుత్వ అధికారులు ఎందుకు జాప్యం చేశారు దాన్ని అందుకునే దానికి?
అంటే జా జాప్యం అనేది ప్రైవేట్ హాస్పిటల్ డైరెక్ట్గా ఉండడం వల్ల మనకి అక్కడ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది.
తర్వాత జెమ్స్కి కూడా వెళ్ళారు కదా అవయవదానం అంటూ కూడా.
జెమ్స్కి వచ్చారు, ముందు వైజాగ్ వెళ్ళి వచ్చారు. ఇదంతా ఏంటంటే ముందు ప్రైవేట్లోనే అంతా జరిగినప్పుడు ఆ ప్రైవేట్ నుంచి మనము ఈ సిస్టమ్ని కొంచెం బలపరచాలి. ఎందుకంటే ప్రైవేట్ నుంచి ఏది వచ్చినా కూడా మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ బలపరచాలి, దానికి తగిన చర్య తీసుకుంటాం.
అంటే గ్రౌండ్ గ్రౌండ్
అంటే ఇది రేర్ కేసు కాబట్టి వాళ్ళు ఇంటి అంటే నోటిఫైబుల్ డిసీజ్ కాదు, అంటే ఇది వస్తే ఈ జబ్బు వచ్చినంటే మనకి నోటిఫై చేయాల్సిన డిసీజ్ కాదు కాబట్టి వాళ్ళు వాళ్ళు మనకి తెలియపరచపరిచి ఉండొచ్చు. కానీ ఇక మీద కాదు, ఎలాంటిది ఏది వచ్చినా కూడా వెంటనే మనకి కమ్యూనికేషన్ వచ్చేటట్టు చూసుకుంటాం.
అయితే
అంటే కన్సర్న్ డాక్టర్ కానీ మన మాకు ఆఫీస్ కానీ వచ్చేటట్టు చర్యలు తీసుకుంటాం.
అంటే మీ మెడికల్ బృందానికి ఆరో తారీఖు తెలిసి మాకు మేము కంటామినేటెడ్ వాటర్ సోర్సెస్కి మేము ఎంక్వైరీ చేశామని వాళ్ళు చెప్తున్నారు. అయితే మీ కింద స్థాయిలో తెలిసినటువంటి విషయం మీ దాకా రాకపోవడం దీన్ని ఏంటి సంకేతం కింద భావించాలి?
చూస్తామండి, దానికి దానికే కొంచెం విచారణ చేస్తాము. కొంచెం ఎక్కడో ఎక్కడో అది చైన్ మిస్ అయింది లింక్, దానికి మేము చర్యలు తీసుకుంటాం.
ఓకే, అది
సార్ అంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు ఇక్కడ జెమ్స్లో ఆరోగ్యశ్రీ పెట్టారు, అది కూడా అంటే ఎప్పుడు ఐదో తేదీన పెట్టారు, జీబీఎస్ అని పెట్టారు. మరి ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు వాళ్ళైనా మీకు చెప్తారు కదా సార్? అంటే మరి ఆరోగ్యశ్రీ అంటే
చెప్పాలి,
చెప్పకపోవడం మన
ప్రైవేట్
వాళ్ళు చెప్పాలి,
సంబంధం కదా,
హాస్పిటల్లో చెప్పరని చెప్పారు, మరి ఆరోగ్యశ్రీ అన్నప్పుడు గవర్నమెంటే కదా, వాళ్ళైనా మీకు తెలియజేయాలి కదా.
చెప్ అంటే చెప్పాలి, కానీ మనకి ఆరోగ్య మిత్ర నుంచి మనకి రాలేదు, మనకి ఇంటిమేషన్ లేదు.
అదే సార్, మరి ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు తప్పు అంతా ప్రైవేట్ హాస్పిటల్ మీద కాదు, గవర్నమెంట్ కూడా తప్పు ఉంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ వాళ్ళైనా మీకు ఇంటిమేషన్ చేయాలి కదా.
తప్పు ఉంది.
అదే చూస్తాం, దానికి ఎందుకు చేయలేదు ఏంటో కనుక్కో కనుక్కో
ఆల్రెడీ ఆరోగ్యశ్రీ మీద ట్రీట్మెంట్ చేశారండి, చేశారు. కనీసం మీకు ఇన్ఫర్మేషన్ రావాలి కదా, అది రాకుండా ఇప్పుడు ఇలాంటి ఎలా ఉంటుంది చెప్పండి.
అదే చూస్తాం, అదే చూస్తాం.
అయితే ప్రభుత్వ అధికారులు అయితే సమాచార జాప్యం అయితే సుస్పష్టంగా వస్తు కనబడుతుందనే ఈ విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు అంటారా?
జా జాప్యం ఎక్కడ లేదండి, జాప్యం కాదు, ఎక్కడో ఎక్కడో సమ్ డిలే అయింది, అది ఎక్కడుందో చూసుకోండి ఒకసారి.
మరి జాక్యం జాప్యం లేకపోతే ఇప్పుడు ఆరోగ్య మిత్ర
మళ్ళీ మాది అంతర్గతంగా విచారణ చేస్తాం, చేసి మీకు తగ్గలేదు.
ఓకే, ఇప్పుడు
జాప్యం అంటే లేదు, యాక్చువల్గా వెంటనే రియాక్ట్ అవుతాం. మనకి ఏదైనా విత్ ఇన్ విత్ ఇన్ అవర్స్ ఈ రోజు అంటే మాకు ఇంటిమేషన్ వస్తే వెంటనే విత్ ఇన్ అవర్స్లో రియాక్ట్ అవుతాం.
మరి జాప్యం లేకపోతే
జాప్యం
అర్ధరాత్రి అర్ధరాత్రి అయినా సరే వెంటనే వచ్చి రియాక్ట్ అవుతాము. అలాగే సిస్టంలో మాత్రం లేదు. ఎక్కడో సమ్ అంటే ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కి వచ్చే దగ్గర ఎక్కడో కొంచెం అక్కడ చిన్న ఇది ఉంది.
మరి ఆరోగ్యశ్రీకి అప్లై చేసిన తర్వాత ఆటోమేటిక్ గా గవర్నమెంట్ కి అప్లై అవుతుంది.
అప్లై అయింది సార్.
అంటే రేర్ కేసు అన్నప్పుడు ఆ గవర్నమెంట్ కి రేర్ కేసు అన్నప్పుడు ఇది పలానా రేర్ కేసు, దాన్ని అలర్ట్ అవ్వాలి అలర్ట్ అవ్వాలనేది అధికారులు దృష్టిలో ఉండాల్సినటువంటి అంశం.
తెలియకుండా
మరి అధికారుల దృష్టిలో అంశం లేనప్పుడు దీన్ని ఏమని అనుకోవాలి?
అదే చూస్తాం. అదే ఒకసారి ఆరోగ్యశ్రీలో ఒకసారి వాళ్ళని పిలిచి అల్లే లేదు ఆరో ఆరోగ్యశ్రీ అది కాదు అది కాదు అది కాదు అది కాదు ఒకసారి ఆరోగ్యశ్రీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎక్కడుందో చూస్తాం.
ఎందుకంటే ఐదో తేదీన ఆరోగ్యశ్రీ పెట్టాం సార్, ఇప్పుడు పన్నెండో తేదీ, ఈ రోజు ఏడు రోజులు అయింది మేస్త్రి.
లేదు ఇక మీద అది అది చూస్తాం. ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ ఉంది.
అన్నీ
మీద ఇలాంటివి జరగకుండా చూసుకోండి సార్.
అంతేనమ్మా అంతేనమ్మా అంతేనమ్మా.
అన్నీ ఆరోగ్యశ్రీ మీద నడిచేది సార్.
అయితే ఈ విషయానికి సంబంధించి లోకల్ బాడీలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులను అయితే అడుగుతాం. ఏంటి ఈ మెడికల్ ఆఫీసర్స్ తరచూ మీ గ్రామం వచ్చి సర్వే చేస్తామని అంటున్నారు, ఏంటి?
వాళ్ళు సర్వేలు అంటే గ్రామానికి మాత్రం వాటర్ ప్రాబ్లము, ల్యాండ్ ప్రాబ్లం అనేది కంపల్సరీగా ఉంది. మా విలేజ్ నుంచి ఇంచుమించు డయాబెటిస్ క్యాండిడేట్స్ ఇవి చనిపోతుండడం ఉంటుంటుంది, మళ్ళీ తయారవడము ఉంటుంది. అది కూడా ఎప్పుడు మాకు క్లారిటీ చేయలేదు. ఇప్పుడు మాకు వన్ నాట్ ఫోర్ ఇంతకుముందు వచ్చే ఊర్లో ఇంచుమించు సెవెంటీ పర్సెంట్ షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ వాళ్ళు ఉన్నారు, అందరూ ముసలోళ్ళే. వెహికల్ వస్తే ప్రతి ఒక్కరు ఆ వెహికల్ దగ్గరికి వచ్చి వాళ్ళ షుగరు, బీపీ ట్యాబ్లెట్స్ వాడుకునేవాళ్ళు. ఇప్పుడు అది బండి కంప్లీట్గా ఆపేశారు. అది ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత కొన్ని కొన్ని పక్క ఊర్లు వెళ్ళి వాళ్ళు తీసుకోవడం అవుతుంది షుగరు, బీపీ వాళ్ళు. మిగతా కూడా చాలా సిమ్టమ్స్తోని ఉన్నాయి మా గ్రామంలో. దాన్ని కరెక్ట్గా స్పందించడం లేదు. మరి అది ఎందుకు ఏంటి అనేది లేదు. మేము కూడా ఇంతకు ముందు కూడా చెప్పాం, ఇప్పుడు చెప్పాం. మళ్ళీ వెహికల్ కోసం కూడా పన్నెండో నెల నుంచి నేను చెప్పుకునే వస్తున్నాను. ఒకటో నెల కంపల్సరీగా వస్తుంది అన్నారు, రాలేదు. ఒకటో నెల మళ్ళీ వెళ్ళాను, రెండో నెల కంపల్సరీ పంపిస్తామన్నారు. రెండో నెల ఈరోజు సెకండ్ డేస్ అయింది. ఈరోజు మీ ఎదురుగా ఓపెన్ కడిగితే మూడో నెల నుంచి హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తామంటున్నారు.
అంటే మెడికల్లో అయితే జాప్యం అనేది కనబడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మా విలేజ్ తరపున, మిగతా దాని అవసరం కానీ మా విలేజ్ తరపున. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, పిల్లలకి, పెద్దోళ్ళకి, ఏజ్ ఉన్నోళ్ళకి, ఏజ్ లేని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యపరంగా సిమ్టమ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి అందరికీ. ఇది వాటర్ ప్రాబ్లమ్మా, మట్టి ప్రాబ్లమ్మా ఏంటి ఎవరికి తెలియడం లేదు. లేదంటే సంచి డాక్టర్లు వస్తున్నారా వాళ్ళ ప్రాబ్లమ్ అని, వాళ్ళది కూడా ఒక ప్రాబ్లం లేదని కాదు. వాళ్ళు ఇప్పుడు వలమవనానికని దానికని ట్యాబ్లెట్స్ లేడీస్ కూడా బాయ్స్ చాలా మంది వాడుతున్నారు.
ఆర్ఎంపీ లేదా వాహనాలు కూడా ఎక్కువ ఉంది ఈ రోజు.
ఆ ట్యాబ్లెట్స్ వల్ల హార్ట్కి కిడ్నీలకి ఎఫెక్ట్ అవుతాయి కంపల్సరీగా. అవి వాళ్ళు తెలియక వాడతారు. ఆ తర్వాత కొన్ని ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత దాని తాలూకు ఎఫెక్ట్ అనేది కనబడుతుంది. అది వాటర్ ప్రాబ్లం అని మనం అనుకోలేము. ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. అలాంటివి కూడా మేము చెప్తాం, సంచి డాక్టర్ అలా అలాంటివైనా ఇవ్వద్దు, దానివల్ల వస్తుంది, మీరు ఇది చెయ్యొద్దు అనుకోని. కాబట్టి మరి రకరకాల ఉన్న ప్రజలు కూడా దాన్ని ఇది చేయాలా. మెడికల్ పరంగా కూడా గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, చాలా ఖర్చు పెడుతుంది, చాలా ఇది చేస్తుంది, జీతం ఇచ్చి ఇది చేస్తుంది. మేము ఇప్పుడు మాట్లాడుతున్నాం అంటే మన జీతాలు ఏటు కాదు, మన ఊరు బాగుపడాలా, పది మందికి జబ్బులు రాకుండా ఉండాలా. మీరు వచ్చి మీ పని మీరు చెయ్యండి అనే మనం అంటాను. మీ పని మీరు చేస్తే మాకు చాలు. ఎంత ఇలాంటివన్నీ ఇది మామూలుగా అంటే మనకు తెలిసిన ఫస్ట్ స్టార్టింగ్లో కరెక్ట్ ఇదైతే ఇంతవరకు సీరియస్ కాదు అని మనం అనుకుంటున్నాం. అయినా భగవంతుడు ఎవరికి ఏ విధంగా రాస్తారనేది మనం ఊహించలేంది.
ఓకే. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మెడికల్ ఆఫీసర్ డి అంటే డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ చెప్పినటువంటి వాదన కరెక్ట్ అనిపిస్తుంది. అంటే మా అంటే గ్రామ స్థాయిలోనేమో మేము ఆరో తారీఖే మాకు తెలుసు అంటున్నారు, ఈయనేమో మాకు నిన్నే తెలిసింది అని చెప్తున్నారు డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్. మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
లేదు సార్, నేను ఆరో తారీఖునే తెలియజేశాను వాళ్ళని.
ఉమ్.
ఎలాగంటే నేను వాళ్ళు మెడికల్ రిపోర్ట్స్ పెట్టమన్నారు.
ఉమ్.
నేను ఆల్రెడీ ఏంటంటే పీడిఎఫ్ చేసి మెడికల్ రిపోర్ట్స్ పెట్టేసాను సార్.
ఉమ్.
ఆల్రెడీ నా సెల్లో కూడా ఉంది,
ఉమ్.
ఒకసారి చూపిస్తాను. అంటే ఇవన్నీ కూడా మేము ఎల్ఐటీగా చేస్తున్నాం సార్, ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా కూడా కరెక్ట్ చేస్తాను.
ఉమ్.
డాక్టర్ గారు అక్కడ ఏమన్నారంటే, మీ విలేజ్లో వన్ ఒకసారి మీరు వాటర్ టెస్ట్ చేయండి చెప్తే మేము ఇమీడియట్లీ తీసుకుని వచ్చి వాళ్ళు ఆ రోజు మేము ఆరో తేదీని ఈ రిపోర్ట్స్ పంపించి వాళ్ళు కూడా చెప్పాము ఇమీడియట్లీ మా సెక్రటరీ గారికి అందరికి కూడా.
మరి డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ అయితే ఇప్పుడు మరి ఆయన మాటల్లోనే ఉన్నారు, మాకు నిన్నే తెలిసింది, మాకు ముందు తెలియదు అని చెప్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి?
అదే వాళ్ళ ప్రాబ్లం సార్ అది.
ఉమ్.
మా మా తరపు నుంచి ఏ ఒక్క ప్రాబ్లం లేదు సార్. మేము అనేది ఇమీడియట్లీ మేము తెలియజేస్తాం.
అంటే ఇది ప్రభుత్వ అధికారులు పూర్తిగా వైఫల్యం అనే మనం అనుకోవచ్చు కదా.
అది మరి ఆలోచించవలసింది సార్, అది ఆలోచించవలసింది సార్.
అధికారులు వైఫల్యమే అంటే ఏ విధంగా అనేది క్లారిటీగా చెప్పడం కానీ బయట పెట్టడం కానీ అది లేదు. కంప్లీట్గా ఓపెన్గా కూడా ఇది అవ్వలేదు.
అది.
ఎలాంటిదంటే ఎంత ఓపెనింగ్ ఉంటే ఇంకా గవర్నమెంట్ ఇంకా కలెక్టర్ లాంటి వాళ్ళు కంపల్సరీగా ఎక్కడ హాస్పిటల్లో ఎలాగ ఒక మెడికల్కి ఒక అబ్బాయికి ఏ విధంగా వాళ్ళు డిశ్చార్జ్ చేయాలనేది కూడా వాళ్ళు చేయలేదు. ఒక ఫోటో పెట్టలేదు, ఒక అధికారికి పిల్లలేదు, ఒక కలెక్టర్తో పంపించి తల్లిదండ్రుల నుంచి గేట్ అవతల వరకు పంపించాలి హాస్పిటల్లో. ఇది ఎన్ని అవయవాలు ఇచ్చాడు అంటే ఆర్గ్యుమెంట్ చేశానని కాదు, అంటే మనకు తెలుసు ఏంటే ఉద్దేశం అనేది. అంటే ఆ విధంగా చేస్తే ఇంకొకరు స్పందన వస్తుంది. అలాంటిది ఏటి కూడా జరగకనే అయిందండి. అలాగే అలాంటప్పుడు ఎవరు స్పందిస్తారు?
అంటే ఇది పూర్తిగా ప్రభుత్వ అధికారులు వైఫల్యం అనే చెప్పుకోవాలి.
అంతే మరి అర్థం అదే.
అంతేనండి. హాస్పిటల్ కంప్లీట్ మేనేజ్మెంట్ చెప్పకుండా వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారో అనేది తెలియదు. అక్కడ చేసిన వీడియోలు కూడా మీరు చూపి చూడమనండి. బయటకు వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళకి ఎంకరేజ్ చేశారు, ఏ విధంగా వాళ్ళకి డాక్టర్లు ఒక్కొక్కరు దానికి చూస్తుంటాం కదా మనం, ఈ ఈ అబ్బాయికి ఏ విధంగా వాళ్ళు చేశారనేది రాజులాగా చూసి గేట్ వరకు పంపించాలి. అలాంటి పెద్దవాళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చి డిశ్చార్జ్ చేయాలి. అలాంటిది ఏటి లేదంటే అలాంటిది వాళ్ళకి ఇంటిమేషన్ లేదా అని అర్థం. అది ఎవరు ఏంటంటే మనం చేయలేము, అది మనం అంతటోళ్ళం కాదు, మన వరకు మనం ప్రయత్నించడం.
అయితే తాజాగా సంతబొమ్మాలి మండలం కాపు గోదావరి వలసలో ఈరోజు జరిగినటువంటి సన్నివేశం చూస్తే ఇటు మెడికల్ ఆఫీసర్ బృందాల్లో అయితే పూర్తిగా కమ్యూనికేషన్ గ్యాప్ అయితే సుస్పష్టంగా కనబడుతుందనే చెప్పాలి. అయితే కింద స్థాయి శ్రేణుల్లో అయితే మాకు ఆరో తారీఖే తెలుసు ఈ విషయం, మేము కంటామినేటెడ్ వాటర్ సోర్సెస్ కూడా మేము టెస్టింగ్ పంపించామని చెప్తుంటే, ఇప్పుడు డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ అయితే ఈరోజు ఏం చెప్తున్నారంటే మాకు నిన్ననే ఈ విషయం తెలిసింది, ఆ నిన్ననే తెలుసుకోవడంతోనే ఈరోజు పరామర్శించేందుకు ఇక్కడికి వచ్చామన్నట్టు కూడా డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ అయినా చెప్తున్నారు. అంటే ఒక వ్యాధి తీవ్రత ముందే గ్రహిస్తే ఆ వ్యాధి తీవ్రతను తగ్గించే అవకాశాలు కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే చనిపోయిన తర్వాత ఒక పెద్ద డిసీజ్తో చనిపోయినటువంటి వ్యక్తి సమాచారం అనేది ప్రభుత్వ రంగంలో కూడా చాలా లేటుగా తెలుస్తుందంటే వాళ్ళ తాలూకా పనితీరు అయితే ఎంత ఎంత వైఫల్యంగా ఉందనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే గ్రామంలో జీబీఎస్ సిండ్రోమ్ అనేది ఒక ఒకటి సోకింది, ఇది కంటామినేటెడ్ సోర్సెస్ అని చెప్పినా కూడా వాళ్ళు కింద స్థాయి శ్రేణులకు చెప్పినా కూడా అది పై స్థాయి శ్రేణులకు తెలిసినా కూడా వాళ్ళు ఏం తెలియనట్టుగా కూడానే ఉన్నారు. చనిపోయి రెండు రోజులు అవుతున్నా సరే, యువంత్ చనిపోయే రెండు రోజులు అవుతున్నా సరే, ఆయన ఆయన అవయవదానం చేసిన తర్వాత ఇది బయటకు వచ్చిందే తప్పితే జీబీ సిండ్రోమ్తో బాధ జీబీ సిండ్రోమ్తో బాధపడినటువంటి ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత జీబీ సిండ్రోమ్ అని చెప్పేసి తెలిసినా కూడా ప్రభుత్వ యంత్రాంగం కూడా గుర్తించలేనటువంటి పరిస్థితి అయితే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో చోటు చేసుకుంది. ఇదైతే ప్రభుత్వం అయితే దీనిపైన మరిన్ని కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. So signing off Rowthula T V.